మా నాన్నగారు అనేవారు సరదాగా, ఒరే టెన్త్ క్లాస్ పరీక్షలు పెడుతున్న నీ పక్కనే బాగా చదువు వచ్చిన వాడు పడేలా చూసుకోడరా చూసుకోరా అనేవాడు. అది నా వల్ల ఎలా అవుతుందయ్యా అనేవాడు నేను. పక్క హాల్ టికెట్ ఎవరుంటారో నాకేం తెలుసండి. కానీ ఓసారి అడిగా ధైర్యం చేసి, ఎందుకు చెబుతున్నారంటే పుత్రప్రేమ, ఏం లేదురా నీకు తెలియనివి ఏమన్నా ఉంటే కాస్త వాడు అడిగితే చెబుతాడు కదా అని. తండ్రి కొడుకు చెప్పే మాట ఇది, ప్రేమ అంతే. ఎలాగో అలా కొడుకు పాస్ అవ్వాలి, పాస్ అవ్వడేమో అని బెంగ. కానీ ఈవేళ అన్ని పరీక్షల్లోనూ నెగ్గి ఇంతమందిని కూర్చోబెట్టి మాట్లాడుతుంటే చూడ్డానికి నా తండ్రి లేడే, నా తండ్రి లేడే. మా అమ్మ చూసింది ఇరవై ఏళ్ళు నా వైభవాన్ని, నా తండ్రి చూడలేకపోయాడు. నాన్న నా కోసం ఇంత తాపత్రయపడ్డావయ్యా, భయపడ్డావయ్యా, నేను ఇవాళ లోకాన్ని నడిపిస్తున్నానయ్యా, నేను కనపడితే దేవుడు అంటున్నారయ్యా, నీ పుత్రుడు రూపంలో ఉన్నవాడిని చూడ్డానికి నువ్వు లేవు కదా, ఈ దుఃఖం ఎవడు తీరుస్తాడండి? ఆయన వద్దన్న పని చేశాను నేను. ఆయన బైపీసీ చదువు, డాక్టరు, ఇంజనీరు అన్నాడు. నాకు తెలుగే కావాలన్నాను నేను. పట్టుదల, పిచ్చి పట్టు, నాకు తెలుగు కావాలి, నేను ఏం చేసుకున్నా మంచిది. స్కూల్ మాస్టర్ అవుతావురా అంతకంటే అయినా సరే నాకు తెలుగు కావాలి.